హాయ్ ఫ్రెండ్స్, ఏమి తోసనప్పుడు అన్నంలోకి ఇలా వేసి చేసుకోవచ్చు. ఈ గ్లాస్ తో ఇట్లా బోర్లంగా తలకొట్టి రెండు గ్లాసులు బియ్యం వేసిండాను. సగం గ్లాస్ వచ్చి ఆ కందివేళ్ళు. ఈ కందివేళ్ళు కందివే ఈ అన్నంలోకి ఇది వంకాయ, బంగాళదుంప, గడ్డే కోసు, క్యారెట్, ఒక టమాటా, బీన్స్, ఈ కొత్తిమీర, ఈ ఒట్టిమిరపకాయలు సుంచి వేసేదండి అన్నంలో చేసేది. ఇవి తిరగవాతకు మెంతి, జీలకర్ర, ఆవాలు, ఎర్రగడ్డ, కరివేపాకు, ఇంతే ఆయిల్ వేసి వేసుకునేది. ఇవన్నీ దాంట్లోకి వేసి చేసి చేసి చూపిస్తాను.
చారేమి తోచినప్పుడు చేసుకుంటున్నాం.
చారు ఏమి తోసినప్పుడు ఇలా చేసుకుంటే అన్నం బాగుంటుంది. సన్ఫ్లవర్ ఆయిల్ వాడతాం మేము, దీన్ని ఇది వేసుకుంటాం వంటలకు. ఈ గంటితో ఈ స్పూన్తో రెండు స్పూన్లు వేసిందాను. చూడండి, అన్ని ఇప్పుడు చూపించిండేటివన్నీ కడిగి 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 పెట్టిండాను. ఇవన్నీ దాంట్లోకి నూనెలోకి ఆయిల్లోకి వేసుకొని ఉడికించుకొని తిరుగుబాతలో మళ్ళీ ఇవన్నీ వేసి చూపిస్తాను. ఇవన్నీ కోసిండేటివి ఇంచి పెట్టుకున్నాను. టమాటా నీళ్ళల్లో ఉంది, వంకాయ నల్లగా అవుతుందని అక్కడ పెట్టిండాను. ఇవన్నీ ఆయిల్ వేడెక్కితే దీంట్లోకి వేసి చూపిస్తాను.
ఆయిల్ వేడెక్కిందమ్మా.
ఎక్కిందిమా, ఇవి వేసుకున్నాము. మెంతి, జీలకర్ర, ఆవాలు, ఎర్రగడ్డ, కరివేపాకు. కొంచెం ఫ్రై కావాలన్నా లేదు, ఇది వేస్తాం, ఫ్రై కూడా వేస్తాం. వేసేసుకున్నాం అన్ని. కొంచెం ఫ్రై చేద్దాం అనేసి టమాటా మళ్ళీ వేద్దాం.
కొన్ని రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలన్నా
రెండు నిమిషాలు ఫ్రై చేసి అది వేసుకున్నాము.
సరే. పైన చూద్దాము.
ఫ్రై అయిన అన్నీ వేసేసుకున్నాము.
మధ్యలో ఒకసారి కలబెట్టుకున్నాం ఫ్రెండ్, చూపిలేదు, మర్చిపోయినాను.
వంకాయ అన్ని వేసుకున్నాము, టమాటా, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర మళ్ళీ బియ్యం వేసి చేద్దాము.
ఇప్పుడు ఒక నిమిషం ఫ్రై చేసుకోవాలమ్మా.
ఒక నిమిషం ఫ్రై చేసి పసుపు వేసి ఒక నిమిషం ఫ్రై ఫ్రై చేసిన తర్వాత దానికి తగినంత పసుపు, రాళ్ళు ఉప్పు వేసుకున్నాం.
టమాటా ఫ్రై అయిపోవాలి లైట్ కొద్దిగా.
కొంచెం అన్నానికి తగినంత ఉప్పు అండి, రాళ్ళు ఉప్పు.
ఈ ఒక నిమిషం ఫ్రై కావాలన్నా అన్ని మళ్ళీ
ఒక నిమిషం ఫ్రై అయిపోయినట్లే కందిరాలు వేసి బియ్యం వేసేసుకున్నాము.
ఒక నిమిషం అయిన చూద్దామా.
చూద్దామమ్మా.
ఇట్లా ఫ్రై కావాలా,
ఇలా ఫ్రై అయితే కందిపప్పు వేసి బియ్యం వేసుకొని మూత మూసేసుకున్నాం.
బాగా ఆయిల్ పైకి వచ్చేసింది. ఆయిల్
వేగింది బాగా అంతా. కందిపప్పు వేసుకున్నాము.
కందిపప్పు ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టిందండి కందిపప్పు.
బియ్యం వేద్దాం ఇప్పుడు.
బియ్యం వేస్తాను.
వేసి అంతా కొత్తిమీర వేసి పైన కలేద్దాం. కొత్తిమీర కూడా వేసేద్దాం.
కలపాలమ్మా.
ఒకసారి కలిపి మళ్ళీ ఎసురు పోసుకున్నాము దీంట్లోకి.
వేయగలనా? ఇదేమన్నా
ఏమి లేదు, బియ్యం ఏం కలపదు. కొత్తిమీర వేసుకుంటాం. అన్నీ వేసేసినాము కదా, కారము అంతా వేసేసినాము. ఇంకా నీళ్ళు వేసుకున్నాము. ఒకసారి కలిపి నీళ్ళు వేసుకున్నాము.
కుక్కర్లో కాబట్టి నీళ్ళు ఎన్ని వేస్తాము?
నీళ్ళు రెండు గ్లాసులు బియ్యానికి మూడు గ్లాసులే నీళ్ళు.
ఒకటిన్నర గ్లాస్ ఆ గ్లాస్కి.
ఒకటిన్నర గ్లాసు గ్లాస్కి కందిపప్పు పెద్ద గ్లాస్కి గ్లాసు రెండు గ్లా మూడు మొత్తము
కుక్కర్ కదా ఫ్రెండ్స్, ఒక గ్లాస్ బియ్యానికి ఒకటిన్నర గ్లాసా నీళ్ళు.
ఒకటిన్నర గ్లాసు నీళ్ళు. కుక్కర్ కదా, లేదంటే రెండు గ్లాసులు పోసేవాళ్ళం. కుక్కర్ కాబట్టి ఒకటిన్నర గ్లాసే గ్లాసు బియ్యానికి మూడు మూడు గ్లాసు వేద్దాం.
మేము అన్ని రెండున్నర గ్లాస్ వేసుకున్నామండి కందిబ్యాలు బియ్యము, అందుకు నాలుగు గ్లాసులు నీళ్ళు వేసుకున్నది.
కలిపేసి కుక్కర్ మూత వేసుకున్నాము.
కలిపేసి ఎన్ని విజిల్ రావాలా?
మూడు విజిల్లు వస్తే అన్నం అవుతుంది.
విజిల్ పెట్టుకున్నారా?
హై మంట మీద హై ఫ్లేమ్ మీద ఒక విజిల్ వచ్చే వరకు పెట్టుకొని మళ్ళీ సిమ్లో పెట్టుకోవాలా.
మళ్ళీ ఎన్ని విజిల్లు?
సన్న మంట మీద మళ్ళీ రెండు విజిల్లు సన్న మంట మీద రావాల. మెత్తగా కావాలంటే సన్న మంట మీద
ఓకే ఫ్రెండ్స్, హై ఫ్లేమ్ లో ఒక విజిల్ పెట్టుకోండి, తర్వాత సిమ్ లో పెట్టుకొని మళ్ళీ రెండు విజిల్ వరకు పెట్టుకోండి. అయినాక చూపిస్తా ఫ్రెండ్స్. అయిపోయింది కదమ్మా, ఆవిరి వెళ్ళిపోయింది.
చూడండి, మూడు విజిల్లు అయిపోయినాయి. అయిపోతానట్లే ఎత్తి పెట్టేసిన ఇట్లా ఆవిరి వెళ్ళిపోవాలని. అన్నం చూద్దామంగా.
ఓపెన్ చేసి చూద్దాము.
చూడండి ఫ్రెండ్స్, అయిపోయింది. మూడు విజిల్లకే అన్నం ఇలా అయింది చూడండి.
కలిపెడతావా? పొడి పొడిగా అయింది
మెత్తగా కావాలంటే నీళ్ళుగా వేసుకోవాలా, పొడి పొడికి కావాలంటే ఇలాగే వేసుకోవాలా చాలు.
చూడండి ఫ్రెండ్స్, బాగుంటుంది. చారు ఏమి తోచనప్పుడు కూర ఏమి ఇలా చేసుకోండి, బాగుంటుంది.
బాగుంది చూడు రైస్, ఎంత మెత్తగా పొడి పొడి అయిందో, బాగా ఉడికిపోయింది, పొడి పొడిగానే ఉంది. చూడండి అయిపోయింది. ఇంకా ఇలా మీరు ట్రై చేసి చూడండి, ఇట్లా చేసేది బాగుంటుంది అన్నం తినడానికి. Bye friends.